Hello friends, welcome to Create Wonders. ఈరోజు ఈ వీడియోలో వెస్టేజ్ అలోవెరా క్యాప్సూల్స్ గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, అలోవెరాలో ఎన్నో గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది నార్త్ ఆఫ్రికాలో పుట్టి ప్రపంచమంతా విస్తరించింది. అలోవెరా ఎంతోమందికి సౌందర్య రహస్యంగా ఉపయోగపడుతుంది. అందుకే దీనిని మిస్టరీ ప్లాంట్ అని అంటారు. అలోవెరా కాలిన గాయాలు మరియు అన్ని రకాల చర్మ సమస్యలకు దీనిని ఉపయోగిస్తారు. అంతేకాకుండా దీనిని ఆయుర్వేదంలో ఎన్నో రకాల జబ్బులకు ఉపయోగిస్తారు. అలోవెరా మన శరీరంలో ఉన్న అల్సర్స్ని తగ్గిస్తుంది. అలాగే కడుపు నొప్పిని, జీర్ణ సమస్యల్ని, మలబద్ధకాల్ని నిరోధిస్తుంది. అలాగే మన నోటికి సంబంధించిన వ్యాధుల కోసం దీనిని ఔషధంగా ఉపయోగిస్తారు. దీనిలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు చర్మ సంబంధ వ్యాధులను నిరోధిస్తుంది. లివర్ యొక్క ఆరోగ్యాన్ని పెంచుతుంది. రక్తంలో ఉండే చక్కెర స్థాయిలను తగ్గించి షుగర్ పేషెంట్లకి ఎంతో సాయం చేస్తుంది. ఇది చర్మంపై మడతలను, ర్యాషెస్ని తగ్గించి వృద్ధాప్య చిహ్నాలను మటుమాయం చేస్తుంది. అలోవెరా మీ చర్మం యొక్క కణాలను వేగంగా పెరగడానికి తోడ్పడుతుంది. చర్మంపై గాయాలను, పుండ్లను తగ్గిస్తుంది. అలాగే ఎండకు కందిపోయిన చర్మాన్ని నార్మల్గా తీసుకొస్తుంది. అలోవెరాలో ఉండే తేమ గుణాలు కేవలం చర్మ ప్రయోజనాలకే కాక మీ వెంట్రుకలకు కూడా ఎంతో సహాయం చేస్తుంది. అలోవెరాలో 20 కన్నా ఎక్కువ అమినో యాసిడ్స్ ఉన్నాయి. అలాగే 7 రకాల విటమిన్స్, 18 రకాల ధాతువులు ఉన్నాయి. ఇది అధిక బరువును తగ్గిస్తుంది. వెంట్రుకలు రాలిపోకుండా దృఢంగా పెరగడానికి, నల్లగా ఉండడానికి, డాండ్రఫ్ పోవడానికి ఎంతో సాయం చేస్తుంది. మార్కెట్లో ఎన్నో రకాల అలోవెరా జ్యూసులు అందుబాటులో ఉన్నాయి. కానీ వీటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి కెమికల్స్ మరియు ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా వెస్టేజ్ అలోవెరాని క్యాప్సూల్స్ రూపంలో తీసుకువచ్చింది. అలోవెరా చెట్టులో ఉండే అన్ని ఔషధ లక్షణాలు ఈ క్యాప్సూల్స్లో ఉన్నాయి. ఈ క్యాప్సూల్స్ని భోజనం చేసిన తర్వాత రోజుకు 2 సార్లు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో